చూడండి, రెండు కేజీల నాకు ఇంట్లో కోసం అని పిల్లల కోసం అని చేస్తున్నాను. రెండు కేజీల ఉసిరికాయలు, కేజీ బావు బెల్లం వేస్తున్నానండి. యాలకుల పొడి తయారు చేసే విధానం చూపెడతానండి. బెల్లం వేసానండి. ఉసిరి ముక్కలు వేస్తున్నానండి. కొన్ని కొన్ని వేస్తాను. చిన్నగా ఉందండి ఇది నాకు కళాయి, పెద్ద లేవండి. చూడండి, బెల్లము కరుగుతూ ఉంది. చూడండి, బెల్లము కరుగుతుంది. ఇది చిన్నగా ఉండటం వల్ల రెండు కేజీలు కదండి, రెండు కేజీల కంటే ఎక్కువనే ఉంటుందండి ఇది. ఎందుకంటే పిల్లలకి హెల్త్కి మంచిదని చేసుకుంటున్నానండి. మా పిల్లల కోసం చేస్తున్నానండి ఇది. పిల్లలకు ఆరోగ్యం ఉంటుందని. వీడియోకైతే రెండు మూడు కాయలంటే ఇక చేయబుద్ధి కాలేదండి. ఇక పెద్ద ఎట్లయితే చేసేదానికని రెండు కేజీలు కన్నా ఎక్కువనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి నా పిల్లల కోసం అని చేస్తున్నా. ఎట్లాగో వీడియో చేస్తా కదా ఫ్రెండ్స్, ఇంకా అరకిలో పావు కిలో చేసాడు ఎందుకని ఒక్కసారి పిల్లలకు చేస్తా కదా అని చేస్తున్నా ఫ్రెండ్స్.
చూడండి, ముక్కలల్లో నీరు మొత్తం ఉంటుంది కదండి ఉసిరికాయలలో. బెల్లము మొత్తం కరిగింది, ఇంకా ఉందండి. ఇక ఇంకా ఉంది ఫ్రెండ్స్ బెల్లం, అది కరగలే. ఈ ఉసిరికాయల నీరు వల్ల మంచిగా కరుగుతుందండి. ఇక ఇక చూడండి, కొంచెం అంతా సాల్ట్ వేస్తున్నానండి, కొంచెం అంతా. ఇలాచి తర్వాత వేస్తానండి. బెల్లం ఇంకా కరగాలి. కరెక్ట్గా ఉండాలి. చూడండి, ఇలా ఎక్కువ అయితే కొంచెం అల్లకి వేసుకున్నానండి. ఇలా చేస్తున్నాను, దీంట్లో కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు పొయ్యిల మీద పెట్టానండి, సగం సగం పెట్టాను. ఇళ్ళకు బాగా ఎక్కువ అయిందండి. చూడండి, ఇంకా కొంచెం రావాలండి, కొంచెం రావాలి చూడండి.
చూడండి, బంగారు రంగులు వచ్చినాయి. ఇలా ఉన్నాయి చూడండి, బంగారు రంగులు వచ్చినాయి. ఇలా రంగు రావాలండి. చూడండి, ఇప్పుడు పాకం చూసుకుందాము. పాకం తిక్కుగా ఉండాలి బాగా. ఇలా రావాలండి. అయిపోయిందండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. దీంట్లో కొంచెం నిమ్మరసం పిండాలి. మీకు పాకం అయితే చూపెట్టాను కదండి, మళ్ళీ ఒకసారి చూపెడతాను. ఇట్లా అంటుకోవాలండి చేతికి. అయిపోయిందండి, పాకం రెడీ అయిపోయింది. దీంట్లో ముందుగా పిండి పెట్టుకున్నాను. ఒక్కటి నిమ్మరసం ఒకటేనండి. వావ్, సూపర్ వచ్చిందండి, చాలా బాగుందండి. చూడండి చూడండి ప్లీజ్ అండి, ఎలా వచ్చిందో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చాలా బాగుందండి. చేయనైతే చేస్తా కానీ వీటి పేర్లు నాకు నోరు తిరగదండి, ఏమనుకోకు ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
ఉసిరికాయ స్వీట్ అని అంటున్నా నేనైతే. నాకైతే వేరే తిరిగైతే అనరాదు ఫ్రెండ్స్, అది మీకు కూడా తెలుసు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నా వీడియోలు చూస్తారు కాబట్టి నా లాంగ్వేజ్ అట్లనే ఉంటుంది. నాకు సరిగ్గా నోరు కూడా నోరు తిరగదండి. చూడండి ఎంత బాగుందో. రెండు కేజీలు ఉసిరికాయలు, కేజీ బావు బెల్లం. కొంచెం కూడా రాలేదు ఫ్రెండ్స్, నేను ఎంతో అవుతుంది అనుకున్నా. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఇలాగనే రెసిపీ మీరు తయారు చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ Lifestyle Saidamma ప్లీజ్ అండి.